నమస్కారం, RR6 news కు స్వాగతం. సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పునరావాస కేంద్రాల్లో ఉంటున్న తుఫాన్ బాధితులకు మంగళవారం మండల అధికారులు దుప్పట్లు, చాపలు, భోజనాలు, నీళ్లు అందజేసి మెడికల్ క్యాంపును ఏర్పాటు చేశారు. అదేవిధంగా బాధితులను పునరావాస కేంద్రాలకు తరలించారు. ఇప్పటికే మనుబోలు మండలంలోని మనుబోలు, బద్వేలు, వెంకన్నపాలెం, కట్టువపల్లి, కొలనుకుదురు గ్రామాలలో వందల మంది హైస్కూల్లో తలదాచుకుంటున్నారు. తుఫాన్ ప్రభావం తగ్గే వరకు తుఫాన్ బాధితులకు అన్ని మౌలిక సదుపాయాలు అందజేయాలని ఎమ్మెల్యే సోమిరెడ్డి ఆదేశించారు. దీంతో అధికారులు జనసేన పార్టీ నాయకులు మండల అధ్యక్షుడు పెనుబాక మహేష్, జాకీర్ ఖాదర్, వల్లి మహేష్ పునరావాస కేంద్రాల్లో ఉన్న వారికి బిస్కెట్లు, పళ్ళు, త్రాగునీటి ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం మండల అధ్యక్షులు Ramakrishnaiah, MPDO Jalajakshi, SI Sivarakesh, DT Pradeep Kumar, deputy MPDO Gurudaiah, వైద్యాధికారి డాక్టర్ మొహసీనా సుల్తానా, సిహెచ్ఓ రాజయ్య, శ్రీరమ్య, రాజేశ్వరమ్మ, కామేశ్వరి, సునీత, విఆర్ఓ నాగార్జునరెడ్డి, శ్రీను, విఆర్ఏ శంకరయ్య తదితరులు ఉన్నారు.
ఏమని పెడతావా నువ్వు? అంది నాకు కూడా చేయి పేషెంట్ని. అది పెట్టు నువ్వు.
ఇంకోటి కూడా చెప్తాం, మాకు అన్ని ఫెసిలిటీస్ లేదు.
లట్ట.
వాళ్ళకి పెట్టాం కదా మేము.
స్కూల్ ఉండే మధ్యలో మధ్య ఆడుతున్నారు.
తర్వాత గూడూరులో ఒకటి పెట్టున్నాము. మనుబోలు ఒక ఐదు ఫ్యామిలీలు సాయంత్రం కవర్ చేస్తాం.
ఆయన రమ్మంటాను, జై రమ్మంటాను.
హెడ్ క్వార్టర్స్ అంటే అక్కడ అంటే వాళ్ళు వదిలి చెరువు కట్ట దగ్గర అక్కడ ఉన్నారు వాళ్ళు. మొత్తం కలిపి ఒక ఐదు ఒక ఐదు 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 ఫ్యామిలీల మీద ఐదు సెంటర్స్ ఓపెన్ చేస్తాం.
అదే. మా డ్యామ్ దాన్ని అంటే ఏంటంటే ఇంకా డ్యామ్లో రైన్ఫాల్ ఇమీడియట్ వచ్చి 10,000 water 10,000 cusecs వస్తుందంట. రీఛార్జ్ 4,000 పోతుంది. ఇప్పుడు మనకి ఏంటంటే.
ఈ ఏరియాలో ఒక అమ్మాయి ఉంది, సింధు అనే అమ్మాయి. ఆ అమ్మాయి సిజేరియన్ హాస్పిటల్లో అడ్మిట్ అయింది. సిజేరియన్ అమ్మాయి నెల్లూరు. అందుకని ఈ రోజు ఒక అమ్మాయి
ఈరోజు మనము సైక్లోన్ కారణంగా ఇక్కడ మనుబోలు హై స్కూల్లో ఫ్లడ్ డ్యూటీస్, మన మెడికల్ క్యాంప్ చేశారు, అరేంజ్ చేశారు. ఇప్పుడే మధ్యాహ్నం నుంచి ఒక 13 to 14 members దాకా మనుబోలు ఏరియా నుంచి మా హై స్కూల్లోకి అందరినీ వాటర్ వచ్చిన ఏరియాస్ నుంచి తీసుకొని వచ్చి పెట్టున్నారు. మెడికల్ క్యాంప్ అనేది మా ద్వారా ఏఎన్ఎం, ఎంఎల్హెచ్పి, ఆశా 24 అవర్స్ ఉంటారు. సూపర్వైజర్స్ మనకు సూపర్వైజ్ చేస్తారు. మెడికల్ ఆఫీసర్స్ ఇక్కడ షిఫ్ట్ డ్యూటీస్గా ఉంటారు. ఏదైనా ఎటువంటి ఇబ్బంది ఉన్నా కానీ మనకు ఎమర్జెన్సీగా లేదంటే 108 ద్వారా మేము షిఫ్ట్ చేస్తాము. ఇది మన సైక్లోన్ వెళ్ళేంత వరకు పూర్తిగా మనం ప్రికాషన్స్ తీసుకొని ఎక్కడ ఎటువంటి ఇబ్బంది వచ్చినా కానీ ఉండే స్టాఫ్తో, ఉండే మన లీడర్స్తో, ఉండే ప్రజలతో మనము సహాయం తీసుకొని జీజీహెచ్కి షిఫ్ట్ చేయడము, లేదంటే దగ్గరుండే ఏరియా హాస్పిటల్ షిఫ్ట్ చేయడము, ఇబ్బంది వచ్చినప్పుడు చేయడం జరుగుతుంది.